హాయ్ వీవర్స్, మేమైతే బేగం బజార్ షాపింగ్కి అయితే వచ్చామండి. చూడండి, ఇక్కడైతే మొత్తం బ్యాంగిల్ కలెక్షనే ఉందండి. అంతా చూపించడానికి టైం లేదు, అందుకే ఒక్కొక్కటిగా చూపిస్తున్నానండి. ఇప్పుడే స్టార్టింగ్ కదా, ఇంకా చాలా ఉందండి, చూసేద్దాము. ఇవైతే ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను చూడండి. హ్యాంగింగ్స్ బ్యాంగిల్స్ అండి ఇవి. బ్యాంగిల్కి హ్యాంగింగ్ వస్తుంది కదా, అదొక రకం అండి బాక్స్. ఇక్కడ బాక్సెస్ బాక్సెసే తీసుకోవాలంట అండి, ఒక్కటిగా విడిగా ఇవ్వరట. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చండి. బేగం బజార్లో అయితే చాలా రకాల షాప్స్ అయితే ఉన్నాయి కదా. ఇదైతే చాలా పెద్దగా ఉందండి. ఇదైతే ఓన్లీ బ్యాంగిల్సే దొరుకుతాయని చెప్పానండి, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. నేనైతే ఇప్పుడైతే మీకు బ్యాంగిల్సే చూపిస్తున్నాను. మళ్ళీ అయితే రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అన్నీ ఒక వీడియో అయితే తీస్తాను. ఇప్పుడు మీకు శాంపిల్కి అయితే మాత్రం ఇందులో నేను పూర్తిగా ఒక వీడియో తీస్తున్నాను. బెండలు బెండలే తీసుకోవాలంటండి. ఇదైతే 24, 26, 28 సెట్ మొత్తం ఇది డబ్బా డబ్బా తీసుకోవాలి ఉంటుందండి. ఇవి ఒక రకం అండి. ఇంక ఇలా కవర్స్లో ఉన్నాయి, మీ ఇష్టం తీసుకోవచ్చు. కానీ ఇలా డబ్బాల్లో అయితే అన్నీ తీసుకోవాలండి. ఇది ఒక పెద్ద షాప్ అండి. ఓన్లీ బ్యాంగిల్స్కే ఒక 2 రూమ్స్ ఉన్నాయండి. ఒక 2 రూమ్లు అయితే గాజులకే మొత్తం ఉన్నాయండి. చూడండి కలెక్షన్ ఎంత ఉందో. కలెక్షన్ కూడా చాలా బాగుందండి. చూపిద్దామని ఉంది కానీ టైం లేదని ఇలా చూపిస్తున్నానండి. చూడండి ఇక్కడ చూస్తున్నారండి, చూపిస్తున్నారు చూపించే వాళ్ళు కూడా. నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నానండి. అక్కడ తీసుకునే వాళ్ళు ఇవి పెద్దవాళ్ళు గాజులండి. ఇవి సైడ్లకు వేసుకుంటారు కదా అవి. ఇంకా వాళ్ళ దగ్గర పర్మిషన్ అయితే తీసుకొని ఒక్కొక్కటిగా తీసి చూపిస్తున్నానండి. ఇవి హ్యాంగింగ్స్, బుట్ట హ్యాంగింగ్స్ అండి. చూడండి ఎవరో తీసుకొని ఇక్కడ వేసేసారు, చిక్కు పడిపోయింది. ఇంకా ఇవైతే చాలా బాగున్నాయండి. వేరే మోడల్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇంకా నాకైతే చూపించాలని ఉంది కానీ ఇంక ఇక్కడైతే తీయనివ్వడం లేదండి. మనమైతే మినిమం ఒక 5000 బిల్ చేస్తే మాత్రం చూసుకోవచ్చండి. మేమైతే షాపింగ్కి వచ్చాం కాబట్టి ఇక్కడ చూపించారంట. ఇంకా వీడియో అయితే ఓకే అన్నారు. సరే అని చెప్పి తీసుకుంటున్నామండి.
వీటిలో మీకు ఏవి నచ్చాయో నాకు కామెంట్ అయితే చేయండి అండి. మీకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను చూపిస్తున్న పంపించడానికి ట్రై చేస్తాను. కలెక్షన్ అయితే చాలా ఉందండి. కళ్ళు అయితే అస్సలు సరిపోలేదు చూడడానికి, జిగేలు జిగేలు అంటున్నాయి చూడండి. ఒక్క రకం అయితే లేదండి, 100 ఐటమ్స్ ఉన్నాయి. 100 అన్నా కూడా తక్కువేనండి, అలా ఉన్నాయి చూడండి. ఇవి ఇప్పుడు చూపించిన రోల్డ్ గోల్డ్ అంటారు కదా, ఆ టైప్ ఉంటాయండి. 1 గ్రామ్ గోల్డ్ ఉందట. మొత్తం కలెక్షన్ ఉందండి. ఇవి బాక్స్ ఐటమ్స్ అండి, అన్నీ బాక్స్ ఐటమ్సే. ఇంకా బాక్స్ ఐటమ్ అయితే అయిపోయిందండి. ఇంక ఇవైతే మొత్తం చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. ఈ రూమ్లోనే ఎంత బాగుందో కలెక్షన్ అయితే మొత్తం చూపిస్తున్నాను దగ్గర నుంచి. ఇంకా వేరే దగ్గరకు అయితే వెళ్దామని ఇక్కడైతే వెళ్తున్నానండి చూడండి. ఇంకా బయట అయితే మొత్తం చూపిస్తాను. ఇది బయట కలెక్షన్ అండి. వేరే దగ్గర చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఉంది బయట మొత్తం. ఇవి మనం డైలీ యూస్కి వేసుకుంటాం కదా బ్యాంగిల్స్, పార్టీ వేర్కి అన్ని బ్యాంగిల్స్ అండి. ఇవైతే సైడ్ గోట్లు అంటాం కదా, ఇవి సైడ్ గోట్లు, ఇవి సైడ్ గోట్లు అండి. చూడండి దీంట్లో కూడా ఎంత కలెక్షన్ ఉందో. చెప్పాను కదా నేను, 2 రూమ్స్ ఉన్నాయట అండి. ఇంకొక రూమ్ ఉందంట, కానీ మేము వెళ్ళలేదండి అక్కడికి, టైం లేక. ఇంక ఇక్కడిక్కడే షాపింగ్ చేసుకొని అయితే బయటికి వెళ్ళాలని బిల్ అయితే చేయించుకుంటున్నాము. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇంకా లోపల కూడా ఉన్నాయంట అండి. ఇంకా వెళ్తూ మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇంకా అన్ని ప్రైజ్ అడుగుదామన్నా చెప్పట్లేదండి. మీరు తీసుకుంటే చెప్తామండి, లేకుంటే చెప్పం మేము అని అంటున్నారు. ఇంకా అందుకే చూపిస్తూ వెళ్ళిపోతాను, చూసేయండి. మీరు కూడా రావాలనుకుంటే రావచ్చండి. నేను డిస్క్రిప్షన్లో దీని లింక్ అయితే ఇస్తానండి. ఒక బ్యాంగిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. నేను ఈసారి ఇప్పుడైతే హడావిడిగా వచ్చేసాం కాబట్టి చూపించడానికి కుదరటం లేదు. నేనైతే ఈసారి వెళ్ళినప్పుడు ప్రైజెస్ ఎంత, దాని ప్రైజ్ ఎంత, అది మనకి ఎట్లా అని నేను మొత్తం డీటెయిల్గా కనుక్కుంటానండి. అంతా ఒకరోజు ఇప్పుడైతే కాదు, వెళ్ళి కనుక్కుంటాను. ఇప్పుడు చూడండి ఇవన్నీ బ్యాంగిల్సేనండి.
మొత్తం బ్యాంగిల్ స్టోరే. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు చూడండి అమ్మా, ఇంకా అటు లోపల అయితే ఉన్నాయి ఇవి సెట్స్ అండి అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పారు కదా అని ఇంకా మొత్తం వీడియో అయితే తీసేస్తున్నాను. ఓన్లీ లేడీస్ ఐటమ్సే దొరుకుతాయండి ఇక్కడైతే. అది మళ్ళీ డ్రెస్సులు అవి ఇవి దొరకవండి ఇక్కడైతే. Rolled gold, bangles, clips, rubber bands అన్నీ ఎనీథింగ్ దొరుకుతాయి. కానీ ఇంకా ఇక్కడ చూసుకుంటూ వెళ్ళిపోదామండి. చూడండి, ఇవి జడలో పెట్టుకుంటాం కదండి, జడ పువ్వులు. దీని మీద ప్రైస్ కూడా వేయలేదండి వాళ్ళు. వాళ్ళు ప్రైస్ వేరేగా చెప్తారట, దాని మీద ఉన్న ప్రైస్ లేకుండా. ఇంక ఇదన్నీ దండల సెక్షన్ అండి. ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్కటి ఉందండి ఇక్కడైతే. మాకైతే చాలా బాగా అనిపించింది, మొత్తం ఒకే దగ్గర లేకుండా. అక్కడ ఇవన్నీ చూడండి, ఇవి బయట దండలండి. ఇవి కూడా ఒక్కొక్కటి పర్చేజ్ చేయరంట అండి. తీసుకుంటే మొత్తం ఇలా ఉంది కదా, బెండల్ బెండల్ ఆ టైప్ తీసుకోవాలంట అండి. అమ్ముకునే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంటుందండి ఇక్కడైతే మాత్రం. హోల్సేల్ ప్రైస్లో ఇస్తారట. మనం ఒక్కొక్కటిగా అడిగితే ఇవ్వరంట అండి. ఎవరైనా షాప్ పెట్టాలనే ఉద్దేశం ఉంటే మాత్రం చూడండి, హెయిర్ బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. బొట్టు బిళ్ళలు, మెహందీ డిజైన్స్ అన్నీ ఉన్నాయి. ఎవరికైనా బిజినెస్ చేసే ఉద్దేశం ఉంటే మాత్రం ఇక్కడికైతే వెళ్ళండి అండి. ఈ షాప్లో మాత్రం క్వాలిటీ బాగుంది. మనకు బయట దొరికే క్వాలిటీ కంటే ఇక్కడ క్వాలిటీ చాలా డిఫరెంట్ ఉందండి. నేనైతే చూశాను అది. మనకైతే ఇక్కడ చాలా బాగా కలెక్షన్ కూడా ఉంది. ఇక్కడైతే మనం బయట వెళ్తే మాత్రం మనకి ఏది నచ్చిందో అది మనం వేరే దగ్గర పెట్టుకొని మనమే తీసుకొని వెళ్ళాలండి. ఇక్కడైతే అలా లేదు. మనం ఏదైనా చూస్ చేసుకున్నామంటే మన వెనక ఒక అమ్మాయి ఉంటుంది. అమ్మాయి మాత్రం A to Z rates కానివ్వండి, ఇదిగో ఇలా టబ్బులు పెడతారండి. అలా టబ్స్ పెడితే మనకు ఆ టబ్బుల్లో వేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఏది నచ్చితే అది ఆ అమ్మాయి మన వెనకనే మనకి ఒక గైడ్గా చూస్తూ చెప్తూ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకైతే వెనకనే ఉంటూ ఉంటుందండి. మీకు ఎంత టైం అయినా సరే. మేమైతే లోపలికైతే 10కి వెళ్ళామండి. మేము బయటకు వచ్చే వరకు, ఇదంతా చూసుకొని బయటకు వచ్చే వరకు మాకు 4 అయ్యిందండి. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి.